Hi guys, welcome back to the boy dream channel. ఇప్పుడైతే మా ఇంటికి వెళ్తున్నా గైస్. మా ఇల్లు అయితే మీకు చూపించబోతున్నా. అప్పుడైతే మాకు డబల్ బెడ్రూమ్ వచ్చింది, ఇప్పుడు ఆ ఇల్లు మీకు చూపెట్టబోతున్నాను. ఆల్మోస్ట్ మా వాళ్ళు షిఫ్ట్ అయ్యి 3 మంత్స్ అవుతుంది. ఇప్పుడైతే ఆడికి వెళ్తున్నా మా ఇల్లు చూపెట్టడానికి. మీకు మధ్యలో మంచి మంచి లొకేషన్లు వస్తాయి, ఒక లుక్ వేసేయండి. గైస్ ఇది వచ్చేసి కొల్లూరు, దీని పక్కనే ఉంటుంది డబుల్ బెడ్రూము. గైస్ ఇప్పుడు వచ్చేసి మనం కొల్లూరు డబుల్ బెడ్రూమ్ దగ్గర ఉన్నాం. చూడండి గైస్, ఇదే చూడండి. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం. చూడండి, ఇది మొత్తం కేసీఆర్ నగరం, చాలా బాగుంది. చూడండి, ఈ మొత్తం ఫ్లాట్లు, అన్ని ఫ్లాట్లు వస్తాయి. చూడండి, లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి మా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇది మొత్తం కేసీఆర్ నగరం, చాలా బ్లాక్స్ అయితే ఉన్నాయి. చూడండి, చాలా బాగున్నాయి. లొకేషన్ మాత్రం వేరే లెవెల్లో ఉన్నది. చూడండి, ఇది వచ్చేసి మనకు 21, 22, 23, 32 బ్లాక్స్ అయితే వస్తాయి గాయస్. ఇప్పుడు ముందుకెళ్తే 36 బ్లాక్ వస్తుంది గాయస్. అక్కడ వచ్చేది మాదే, చూసుకోండి ఒకసారి. ఇది 32 బ్లాక్ గాయస్. చూడండి, ఇక్కడ వెళ్తే 36 బ్లాక్ వస్తుంది గాయస్. చూడండి, ఇది 36 బ్లాక్ వస్తుంది ఇక్కడ సైడు మనకు. ఇవ్వండి గాయస్, ఇది 36 బ్లాక్, ఇది మేముండే బ్లాక్. చూడండి, ఇది అయితే లిఫ్ట్ గైస్. ఈ రైట్ సైడ్ ఉన్న మా ఇల్లు గైస్. చూడండి, అది వచ్చేసి లిఫ్ట్ వస్తుంది మనకు. చూడండి, ఇది మొత్తం చాలా సగం మంది వచ్చారు, కొంతమంది వచ్చారు, మిగతా వాళ్ళు అయితే ఎవరు రాలేదు. మ్యాక్సిమం మేమైతే వచ్చేసాం. మళ్ళీ ఫస్ట్ అయితే మాది. చూడండి గైస్.
వస్తుంది గైస్. ఇదంతా హాలు మనకు, ఇది మొత్తం హాల్ వస్తుంది గైస్. చాలా బాగుంది కదా. మేము ఇలా పెయింట్ వేయించుకున్నాం గైస్. ఇది బెడ్రూమ్, ఇది వచ్చేసి బెడ్రూమ్ వస్తుంది మనకు. హాల్లో బెడ్రూమ్ ఇది మనకి. ఇది వచ్చేసి ఇది హాల్లో బాత్రూమ్ వస్తుంది. చూడండి ఇలా ఉంది, చాలా బాగుంది కదా. ఇది హాల్లో వస్తుంది మనకు బాత్రూమ్. చూడండి, ఇది హాల్లో వస్తుంది బాత్రూమ్. చూడండి, ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్. చూడండి, చాలా బాగుంది. మేమైతే పెయింట్ అయితే ఇలా డిజైన్ చేసుకున్నాం. చూడండి, ఇది వచ్చేసి మా కిచెన్. చూడండి, మా బ్రదర్ లంచ్ చేస్తున్నాడు. చాలా బాగుంది కదా చూడడానికి. ఇలా ఉంటుంది కొల్లూరు డబుల్ బెడ్రూమ్. మనం ఎలా చేసుకుంటే అలా మంచిగా నీట్గా ఉంటుంది. చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మా బాల్కనీ. చూడండి, బాల్కనీ దగ్గర ఎంత ఎంత మంచిగా ఉందో లొకేషన్, చాలా బాగుంది కదా గైస్. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇది 11 ఫ్లోర్లు ఉంటుంది. ఒకసారి చూడండి, విజువల్ వేస్తాను పైకి. చూడండి, చూడండి, కింద గార్డెన్ ఉంది, మంచిగా ఉంటుంది. చూడండి గైస్.
గైస్ ఇప్పుడైతే ఎవరు రాలేదు మనకు మ్యాక్సిమం. ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ అక్కడ చాలామంది మనకు డోర్ కర్టన్స్ ఏడేడు ఉన్నాయి, అక్కడైతే వచ్చారు. మరి ఇక్కడైతే ఎవరు రాలేదు. ఇంకా మ్యాక్సిమం ఎవరైతే రాలేదు, వస్తారు. వచ్చిన తర్వాత చాలా డెవలప్మెంట్ అవుతుంది గైస్, చాలా బాగుంటుంది ఇది. మనకు ఒక్కసారి ఇది లొకేషన్ మాత్రం కిరాకు ఉంది, కానీ ఇది డెవలప్మెంట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది గైస్. చూడండి, అక్కడైతే అక్కడ ఫ్లోర్ నుంచి ఇక్కడ వరకు అయితే చాలామంది వచ్చారు, ఇక్కడ కూడా వచ్చారు. ఇక ఖాళీ అక్కడక్కడ అక్కడక్కడ రాలేదు. మ్యాక్సిమం అయితే ఫుల్ అయిపోతే చాలా బాగుంటుంది గైస్, ఎక్సలెంట్ ఉంది లొకేషన్ మాత్రం క్రాక్ ఉంది. చూడండి, అయితే మన దగ్గర ఇప్పుడు వచ్చేసి అయితే మనకు ఏదైతే కర్టన్స్ ఉన్నాయో ఆడైతే మ్యాక్సిమం అయితే అందరు వచ్చేసారు.
చాలా కొంతమంది రాలేదు. చూడండి, ఇది మన డబల్ బెడ్రూమ్ ఉన్న గైస్. ఓకే బాయ్, ఉంటా.